మీరు తగలట్టుకొని చస్తే డబ్బు రాదు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మేమెందుకయ్యా తగలబెట్టుకోవాలి మేమేం తప్పు చేసాం ఈ పెట్రోల్ మిమ్మల్ని తగలబెట్టడానికి మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే మొత్తం బిల్డింగ్ నే తగలబెట్టేస్తాం ప్రేమ్ నీ వైజాగ్ వస్తున్న విషయం పబ్లిక్ ఎలా తెలిసింది తెలీదు క్రిష్ నేనే చెప్పాను ఈ రోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు పోలీసు వచ్చే వరకు కోర్టులో కేసు జరుగుతుంది అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది కడుపు కట్టుకొని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్ బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం మా డబ్బుని ఎలాగైనా ఇప్పించండి సార్ తమ్ముడు ఇది ఫినాన్షియల్ క్రైమ్ నువ్వు నీ బాబు ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు సార్ డబ్బు తిరిగి చేయండి ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి వాటిని గనక ప్రశ్నకి ఇచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు అందరూ కలిసి చెప్పుతో కొడతారు అలాగా కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని ప్యాన్ చేశారు జ్ఞాపకముందా దానికి దీనికి కనెక్షన్ ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి మీ మీద మేము పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి తిట్టుండాలి కానీ ప్రజలేం చేశారు పాపం ఎన్నో గంటలు క్యూల లెంచుని బ్లాక్ లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు ఈ కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు దీని నుంచి ఏం అర్థమవుతోంది పబ్లిక్కి మంచిది చెట్టది మంచోడు చెట్టోడు వీటి గురించి ఏ దిగులు లేదు అదే విధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు నేను మోసం చేయడానికి రెడీ అవుతాను ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు వాళ్ళని వాళ్ళని ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేసేవాడే చేసేవాడే లీడర్ స్టార్ సలహాలు ఇచ్చేవాడు కాదు నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్ డబ్బు తమ్ముడు డబ్బు ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు నన్నేం చేయమంటావు నేను వ్యాపారస్తుడే ప్రజల్ని నిజాన్ని వెతకమను మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను అంతవరకు పబ్లిక్ బిల్డింగ్ పగల కొట్టి లోపలికి వచ్చి మన యోర్ బ్యాంక్ స్టాఫ్ ని పై నుంచి కిందకి తోసేశారు మీ ఫ్రెండ్ ఏసి ఇంకా ఏం చేస్తున్నారు లాఠీ చార్జ్ అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వెళ్ళండి నోపరితో ఉన్నాడు సార్ నువ్వేమంటారా చే వేకు ఎవిడెన్స్ ప్రాణం పోయేంత వరకు రౌండ్స్ అంతస్తు నుంచి పడిన సృష్టించబడిన చావరను ఇంకా అంటే నుంచి నేను తిరుగుతున్నా ఇంకా పోలా నవ్వుకేస్తాను పోస్ట్మార్టంలో చూసుకోండి నేనేసి మాట్లాడుతున్నాను మీ అబ్బాయికి వే

బ్యాంక్ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేర పత్రిక దాఖలు చేయడానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది వడుగు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను చంపేశారు మనం ఏమీ చేయలేకపోతున్నామే మనం ఏం చేయగలం చెప్పు మన దగ్గర డబ్బు లేదే బలం లేదే కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడ పెట్టుకుంటాం కానీ రావడం లేదే ఆయన పిలిచింది దేవుణ్ణి కానీ దేవుడు పంపింది కవినాశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడ ఉన్నాయని చైర్మన్ ని లైవ్ గా ఎంక్వైరీ చేయబోతున్నాం కమిషనర్ సార్ ప్రెస్ తో పాటు ఆంటోని కూడా లోపలికి పంపించాడు ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు నీ డిమాండ్ ఏంటి రెండు న్యూస్ ఛానల్స్ అన్ని లాస్ లో నడుస్తున్నాయ్యా వానర్లు వేరే గత్యంత్రం లేక రన్ చేస్తున్నారు సగం ఓకే లిక్విడ్ సరే ట్రై చేస్తా మరి ఏంటి సార్ లక్ష అడుగుతున్నాడు మీరు ఒప్పేసుకున్నారు ఒకడేం చేస్తున్నాను బాడీ సీనియర్ కాదని చెప్తా నిన్న వచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయి అవార్డు తీసుకోబోతున్నాడు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ కూడా అక్కడ ఎవరికి వెనక తిరుగుతున్నా ఓ మెయిన్ తో మాట్లాడుతున్నాను మేడం లైఫ్ టైం లైవ్ ఆపర్చునిటీ కానీ పది లక్షల రూపాయలు లిక్విడ్ గా అడుగుతున్నాడు బిలో ద బెల్ట్ దిగి ఎంతో ప్రయత్నించానో అస్సలు తగ్గట్లేదు మేడం ఓకే చెప్పు ఇచ్చి పంపిస్తాను ఓకే మేడం నీ వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్తో నేను నాలికి తీసుకున్నా బ్లడీ ఫూల్ హయ్యర్ పోస్టులు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు చావని ప్రజలు చావని నేను కొన్నాళ్ళ వరకు ఏ హయ్యర్ పోస్ట్ కి వెళ్ళాలనుకోవట్లేదు ఏంట్రా లుక్ వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ పది ఏళ్ళ లిక్విడ్ వస్తుంది తీసుకునుంచు అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్ అద బెస్ట్ ఎంప్లాయీ స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకునిరా ప్రభా కొద్ద గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా బ్యాంకు ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు ట్రెండ్ అవుతుంది ట్విట్టర్ వాటైనా సంపాదించుకుంటాడు చూస్తున్నాను చెప్పు సార్ లైవ్ ఎలాగైనా ఖర్చేమని చెప్పి చైర్మన్ ని కాపాడండి సార్ పదిహేను పర్సెంట్ కమిషన్ తీసుకోవడానికే తలపురాణం తోక్కు వస్తుంది మీరు అంత తేలిగ్గా ఇరవై ఐదు వేల కోట్లు ఎలా కొట్టేశారా మా బాబు చదువుకోమన్నప్పుడే విను ఉండాలి సారీ నాన్న సగం కావాలి లేదా నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్ నాన్నగారు చదువు పవర్ అని అడుగుతారు కదా సార్ ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా ఈ లైవ్ పోలీసులు లోనకు సార్ ప్రజల ప్రాణాలకు ఆపద చెప్పింది చెయ్యి నేను చూసుకుంటాలే మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి పోలీసులు లోపల పంపిస్తాను జీ విన్నారా ఏం చేయమంటారు ఎప్పుడు చేసేదే మరి చేసేద్దా ప్రభాయ్ ఈ పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను సో మచ్ అర్థమైందా సార్ ఎంత అన్నారు రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల ఎస్ ప్లీజ్ డన్ ఏ ప్రభా

సరే అది చూసేద్దాం